Hey bro, what's up? This is Sardar. Bro, mind versus body, శరీరం అండ్ మన మనస్సు, ఈ రెండిట్లో ఏది important? 99% will choose about body. 99% మన శరీరానికే ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. బాడీ అలసిపోతుంది. ఆఫీస్ వర్కుల్లో, ఫంక్షన్స్లో, పార్టీస్లో వర్క్ చేస్తూ చేస్తూ మనం అలసిపోతాం. వెంటనే మనం రియాక్ట్ అవుతాం, ఏ మన బాడీ షేప్ అవుట్ అయిపోతుంది, మన బాడీ బాగాలేదు, మన శరీరం బాగాలేదు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, జిమ్స్కి వెళ్తాం, స్పా సెంటర్కి వెళ్తాం, మసాజ్ సెంటర్స్కి వెళ్తాం, రిలాక్స్ అవుతాం. మన బాడీకి మాత్రమే మనం, మన శరీరానికి మనం రిలాక్సేషన్ ఇస్తున్నాం. కానీ నీ మైండ్ గురించి, నీ మనస్సు గురించి, నీ హార్ట్ గురించి ఎప్పుడైనా ఆలోచించావా? స్ట్రెస్గా ఉన్నప్పుడు, ఎగ్జాంపుల్, నీ గర్ల్ ఫ్రెండ్ వదిలిపెట్టి వెళ్ళిపోయింది, లేకపోతే రిలేషన్షిప్ బ్రేకప్ అయింది, లేకపోతే నీ జాబ్లో పెద్ద bad situation, bad phase face చేస్తున్నావు. ఆ టైంలో నీ మైండ్లో ఆల్వేస్ నెగిటివ్ థాట్స్, ఇంకా నెగిటివ్ చెత్త, మనం మొత్తం నెగిటివ్ ఫీల్ మొత్తం మన మైండ్కి ఇంకా ఇంకా పాస్ చేస్తూ ఉంటాం. దానివల్ల నీ మైండ్తో పాటు, నీ మనస్సుతో పాటు నీ శరీరం కూడా నాశనం అవుతుంది. నువ్వు డౌన్గా ఉన్నప్పుడు, నీ మైండ్ స్ట్రెస్గా ఉన్నప్పుడు టేక్ ఎ బ్రీత్. దాని ఆరోగ్యం గురించి కూడా ఆలోచించు. మెడిటేషన్ చేయి, టెంపుల్కి వెళ్ళు, మసీద్కి వెళ్ళు, చర్చ్కి వెళ్ళు, మెడిటేషన్ సెంటర్స్ అక్కడికి వెళ్ళు, రిలాక్స్ అవ్వు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయి, బ్రేక్ తీసుకో, సిచ్యువేషన్ గురించి ఆలోచించు. మన శరీరానికన్నా చాలా ఇంపార్టెంట్ మన మనస్సు. ఎప్పుడు ఆ మనసులో positive feelings, positive thoughts, very good మెమోరీస్తో ఎప్పుడు మన మనసు గనక ఫిల్ చేస్తే మన బాడీని ఆటోమేటిక్గా మన మనస్సు కంట్రోల్ చేస్తుంది. సినిమాకి వెళ్తావు, ఒక హీరోయిన్ చూస్తావు, ఒక మంచి హాట్ సీన్ వస్తే ఆటోమేటిక్గా మన బాడీలో ఒక ఫీల్, మన మనస్సు నుండి ఒక ఫీల్ మన బాడీకి పాస్ అవుతుంది, ఎరెక్షన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడే అర్థమైపోతుంది మన మైండ్ ఎంత పవర్ఫుల్లో. ఏమి జరిగినా కూడా ఫస్ట్ మన మనసు నుంచి ఒక హార్మోన్ మన బాడీకి పాస్ అవుతుంది. ప్లీజ్ బ్రో, మన మైండ్ అనేది ఒక డ్రైవర్, దాన్ని కంట్రోల్ చేయి, పాజిటివ్ ఫీలింగ్స్తో ఫిల్ చేసుకో. ఎప్పుడు నెగిటివ్ థాట్స్, టాక్సిక్ పీపుల్తో మనం ఫ్రెండ్షిప్ చేస్తే ఎప్పుడు అన్నెసరీ డిస్కషన్స్, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం మాట్లాడుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం. కాదు, మంచి రిలేషన్షిప్ పెట్టుకో, మంచిగా ఆలోచించు. ఎప్పుడు మంచే జరుగుతుంది అని మన మైండ్కి మన ఎక్సర్సైజ్ రూపంలో, మెడిటేషన్ రూపంలో ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ మన మైండ్కి పాజిటివ్ థాట్స్ పాస్ చేయగలిగితే నీ బాడీ, నీ మైండ్, నీ లైఫ్ ప్రతీది నీ కంట్రోల్లో ఉంటుంది. మైండ్ అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో. మైండ్లో చెత్తని ఎప్పుడు పాస్ చేయొద్దు. పాజిటివ్ థాట్స్తోని నీ మైండ్ ఎప్పుడు ఉండాలి. పాజిటివ్గానే ఆలోచించాలి. అంతా మంచే జరుగుతుంది అని నువ్వు ఫీల్ అవ్వాలి. ఆటోమేటిక్గా దేవుడు అన్నీ ఫిక్స్ చేస్తాడు. Don't worry. Mind is more powerful than body. గుర్తుపెట్టుకో, మనస్సు చాలా ఇంపార్టెంట్.